ధాన్యలక్ష్మితో అనామిక అయితే మా ఫ్రెండ్స్ వస్తున్నారు ఆంటీ, వాళ్ళు చాలా రిచ్, వాళ్ళకి నా మీ అబ్బాయి బిజినెస్లన్నీ చూసుకుంటున్నాడని చెప్పాను, ఇప్పుడే వాళ్ళు వచ్చి కవితలు రాసుకుంటున్నాడంటే నా పరువు పోతుంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అలా ఎప్పుడు చెప్పకు, ఈసారి నేను ఎలాలా కవర్ చేస్తానులే అని అంటూ ఉంటుంది. అదిగో మా ఫ్రెండ్స్ వచ్చినట్లు ఉన్నారు అంటే వెళ్తాను, మీరైతే కొంచెం కవర్ చేయండి. పెద్ద అత్తయ్య బామ్మ కూడా అక్కడే ఉన్నారు, ఏం జరుగుతుందో ఏంటో అని భయపడుతూ ఉంటుంది. ఏం జరగదులే, నేను చెప్ కవర్ చేస్తానని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. కావ్య అయితే బామ్మకి కా వాళ్ళ అత్తయ్యకి కాఫీ ఇస్తూ ఉంటుంది. అదే టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు. ఎవరు మీరు అని అంటే నేను అనామిక కోసం వచ్చామని అంటే రండి రండి అని కావ్య లోపలికి పిలుస్తూ ఉంటుంది. కా అనామిక వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ బామ్మని అత్తయ్య వాళ్ళ ధాన్యలక్ష్మి అత్తయ్యని పరిచయం చేస్తూ ఉంటుంది. ఈవిడెవరు అని వాళ్ళు అపర్ణని అడిగేసరికి కావ్య ఈవిడ మా ఇంటికి పెద్ద, ఈవిడ చెప్పినట్లుగా అందరం నడుచుకుంటాం అని అంటూ ఉంటుంది. అయితే మీరెవరు అని వాళ్ళు అడిగేసరికి నేను ఇంటి పెద్ద కోడల్ని అని అంటూ ఉంటుంది కావ్య. ఆ మాటలకి గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది అపర్ణ. రుద్రాని అయితే ఇక్కడ ఏదో ట్విస్ట్ జరిగినట్లు ఉందని చెప్పి ఆతృతగా చూస్తూ ఉంటుంది. బామ్మ బామ్మ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. కావ్య ఇంటికి పెద్ద మా అత్తయ్య, ఆవిడ చెప్పినట్లుగా అందరూ చేస్తూ ఉంటారు, ఆవిడ పెద్ద కోడల్ని నేను అని ఆ వాళ్ళకి చెప్తూ ఉంటుంది. అప్పుడు దాని రుద్రాని ఇప్పుడు కావ్య చెప్పినట్లు మేము వింటున్నాంలేండి, ఇప్పుడు ఈవిడదే పెద్దరికం అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మీరు ఇంటికి పెత్తనం చలాయిస్తున్నారా అని షాకింగ్గా చూస్తూ ఉంటారు. అనామిక అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా ఉండిపోతూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ని తన రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోతుంది.